Shivaji టీవీకి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. విశాఖ శారదాపీఠాన్ని దర్శించుకున్న సీఎం జగన్, పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికిన పండితులు. భారతదేశంలోనే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీల కంటే బీఎస్పీ పార్టీ ముందంజలో ఉంది, వెల్లడించిన రాష్ట్ర అధ్యక్షుడు బక్కా పరంజ్యోతి. కర్నూలు ఈనాడు కార్యాలయంపైన దాడికి పాల్పడ్డాన్ని ఖండిస్తున్నాం, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ. విశాఖ శ్రీ శారదాపీఠాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దర్శించుకున్నారు. ముఖ్యమంత్రికి పీఠం పేద ముఖ్యమంత్రికి పీఠం వేద పండితులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. పీఠంలోని ఉన్న వివిధ దేవతామూర్తులకు ముఖ్యమంత్రిని దర్శించుకున్నారు. అనంతరం రాజశ్యామల అమ్మవారిని ముఖ్యమంత్రి దర్శించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిపించారు. పీఠంలో నిర్వహించిన యాగంలోని ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముందు శారదా పీఠాధిపతిని ముఖ్యమంత్రి కలుసుకుని ఆశీర్వచనాన్ని పొందారు.
దక్షిణ దిగ్భాగే ఈశాన్య ప్రదేశే గోదావరియోర్మయే సమస్త గోబ్రాహ్మణ హర శ్రీ గురుచరణ సస్మిన్ వర్తమాన వ్యాయాత్రమాణేన ప్రభవాది సమాహిని స్వరూప శ్యామలాంబాపరాదేవ్యై వస్త్రయుక్తం సమర్పయ గృహే స్వరూప శ్రీ.
భారతదేశంలోనే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీల కంటే బీఎస్పీ పార్టీ ముందంజలో ఉందంటూ రాష్ట్ర అధ్యక్షుడు బక్కా పరంజ్యోతి తెలియజేశారు. మంగళవారం స్థానిక బీఎస్పీ పార్టీ లయంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని నంద్యాల జిల్లా అధ్యక్షుడు మౌలాలి మహేంద్ర ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి గాను ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షుడు బక్కా పరంజ్యోతి మాట్లాడుతూ బీఎస్పీ పార్టీ పక్క ప్రణాళిక లేకుండా విజయం సాధించలేమని తెలిపారు. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు మల్లికల్, నంద్యాల జిల్లా కమిటీ నాయకులు ఐజేవి రమణ, అసెంబ్లీ కన్వీనర్లు నందవరం శ్రీనివాసులు, చెన్నయ్య, చంద్రశేఖర్, వెంకటరమణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి ఆ స్థాయిలోకి మనం ఈ పార్టీని తీసుకెళ్లాలంటే ఆ పార్టీలు అనుసరించే పద్ధతులు ఏంటి, ఆ పార్టీలను ఏ విధంగా మనం అధిగమించాలా, మరి దానికోసం మనం ఏం చేయాలనేటువంటి విషయాన్ని ఈరోజు మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నిన్నగాక మొన్నే చూశారు, మరి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఈ పొలిటికల్ బాండ్స్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ కార్పొరేట్ పెట్టుబడిదారి శక్తులు మొత్తం కూడా ఏదైతే ఈ రాజకీయ పార్టీల్ని వెనక నుండి నడుపుతూ ఉన్నారో వాళ్ళ యొక్క నిధుల్ని రాజకీయ పార్టీలకి అక్రమంగా చేరవేసి అటువంటి రాజకీయ పార్టీలు ఏదైతే ఆ నిధులను పెట్టి మన ప్రజలకి డబ్బులు ఆశ డబ్బులు పంచి సారాయి పంచి ఏ విధంగా అయితే అధికారంలోకి వస్తున్నారో అటువంటి దీన్ని మొత్తం కూడా చట్ట విరుద్ధం అనేటువంటి అంశం ఏదైతే భారత రాజ్యాంగం ఎన్నికల కమిషన్లో ఉన్నాయో వాటన్నింటిని కూడా పక్కన నెట్టి మరి బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ నల్ల డబ్బుని రాజకీయ పార్టీలు ఉపయోగించుకోవడానికి చట్టబద్ధం చేసినటువంటి ఒక అంశం మనందరికీ తెలుసు, అదే పొలిటికల్ బాండ్స్. ఈ పొలిటికల్ బాండ్స్ ద్వారా మరి బీజేపీ పార్టీ దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయల ధనాన్ని పార్టీ యొక్క నిధిగా సేకరించింది. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఎవరు ఇచ్చారో తెలియదు, ఇదంతా నల్లధనం. దీన్ని నల్లధనంగా వచ్చిన దాన్ని ఎన్నికల్లో దర్జాగా ఖర్చు పెట్టడానికి ఈ రోజున అటువంటి చట్టాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఎవరు ఏం చేయలేని పరిస్థితుల్లో కేవలం సుప్రీంకోర్టు మాత్రం నిన్నగా మొన్న దాన్ని కొట్టేసింది. పొలిటికల్ బాండ్స్ అనేటువంటి ఇది అప్రజాస్వామికం, ఇది అనైతికం అని చెప్పేసి తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజున మరి కొన్ని వేల కోట్ల రూపాయలు డబ్బులు వేల కోట్ల రూపాయల డబ్బులతో తొలదొక్కుతున్నటువంటి ఈ బా జాతీయ పార్టీలకి పోటీగా మరి మనం బహుజన సమాజ్ పార్టీ ఈ రోజున అధికారంలోకి రావడం.
రాప్తాడులో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పైన దుర్మార్గమైన దాడి, నేడు కర్నూలు ఈనాడు కార్యాలయం పైన దాడికి పాల్పడ్డాన్ని ఖండిస్తున్నాము అంటూ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ తెలిపారు. కర్నూలు పట్టణంలోని బుధవారం స్థానిక సిపిఐ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ నేత రామకృష్ణ మాట్లాడుతూ సాక్షాత్తు ముఖ్యమంత్రి పాల్గొన్న సిద్ధం సభలోని ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపైన దాడిని మరవక ముందే ఇప్పుడు కర్నూలు పట్టణంలోని ఈనాడు కార్యాలయంపైన పోలీసుల సమక్షంలోనే వైసీపీ మూకలు బీభత్సం సృష్టించడం రాష్ట్రంలోని అరాచకాలకు అద్దం పడుతుందని ఆరోపించారు. అదేవిధంగా పత్రికా స్వేచ్ఛను హరించేందుకు గాను జగన్ ప్రభుత్వం పావులు కదుపుతోందని, ఈనాడు కార్యాలయంపైన వైసీపీ మూకలు బీభత్సాన్ని సృష్టించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు.
దౌర్జన్యం చేయడాన్ని సిపిఐ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిన్నగాక మొన్న సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు పాల్గొన్న సభలో అనంతపురం రాప్తాడు దగ్గర పెద్ద ఎత్తున దుర్మార్గంగా ప్రవర్తించారు. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణ పైన దాడి చేస్తే ఆ వ్యక్తి ఇవాళ హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. అది మరొక ముందే మళ్ళీ ఇక్కడ కర్నూలులో ఈనాడు కార్యాలయం పైన దాడి చేసి వాళ్ళందరినీ కూడా బీభత్సం సృష్టించి భయభ్రాంతులకు గురి చేశారు. దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి.
జర్నలిస్టులపైన, పత్రికా కార్యాలయాలపైన, ఫోటోగ్రాఫర్లపైన నీ అనుయాయులందరూ విచ్చలవిడిగా దౌర్జన్యకాండ సాగిస్తూ ఉంటే తగుదునమ్మా అంటూ నీవు ఒక్క మాట కూడా మాట్లాడకుండా బెల్లం కొట్టిన రాయి మాదిరి ఉన్నావు. ఇది సరైంది కాదు. ఇంతకు ఇంత అనుభవిస్తావు. ఇప్పటికైనా పద్ధతులు మార్చుకో. ఈ దౌర్జన్య దౌర్జన్యాలన్నీ కట్టిపెట్టు. ఇవాళ నీకు పోగాలం దాపురించింది కాబట్టి ఈ రకంగా వ్యవహరిస్తూ ఉన్నావు. ఇది సరైంది కాదు. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ దుశ్చర్యను ఖండించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రాష్ట్రంలో జర్నలిస్టులపైన, మీడియా కార్యాలయంపైన జరుగుతున్న దాడులపైన సీఎం జగన్మోహన్ రెడ్డి వెంటనే సమాధానం చెప్పాలి అంటూ ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడు ఐవి సుబ్బారావు డిమాండ్ చేశారు. బుధవారం కర్నూలులో ఈనాడు కార్యాలయంపైన దాడిని తెలుసుకున్న ఆయన ఐజేయు జాతీయ సమితి సభ్యులు కొండప్ప, కి నాగరాజు, ఏపీడబ్ల్యూజే నాయకులు ఈఎన్ రాజు, శ్రీనివాస్ గౌడ్తో కలిసి ఈనాడు కార్యాలయాన్ని సందర్శించారు. శ్రీనివాస్ గౌడ్తో కలిసి ఈనాడు కార్యాలయాన్ని పరిశీలించారు. అనంతరం ఐవి సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ కర్నూలు పట్టణంలో ఈనాడు కార్యాలయంపైన రాళ్లు, కర్రలతో పోలీసుల సమక్షంలోనే వైసీపీ మూకలు దాడికి పాల్పడటం దుర్మార్గమని, సీఎం రౌద్రంతోనే వైసీపీ నాయకులు బరితెగిస్తున్నారని ఆయన ఆరోపించారు.
లేదన్నా, మన state president, union state president Subbarao sir వచ్చారు.
నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలోని నల్లమల్ల ఘాటు రోడ్లో రోడ్లమెంట రోళ్లపెంట సమీపంలోని కర్నూలు గుంటూరు జాతీయ రహదారిపైన ఘోర రోడ్డు ప్రమాదం బుధవారం జరిగింది. ఎదురెదురుగా రెండు లారీలు ఢీకొట్టడంతో ఘోర ప్రమాదం జరిగినట్లుగా సమాచారం. మరిన్ని పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని ఆయా సంబంధిత అధికారులు తెలిపారు.
హలో గురు, ఇది వచ్చేసి మన దోర్నాల్ దగ్గర యాక్సిడెంట్ బండి. వాట్సాప్ కాల్ కాల్లో రా.
నువ్వు తీసిన ఇంకా.
రే అన్న సిరిసిల్లమ్మ ఇద్దరిని వేరాను బండ్ల రావంటే ఒక ఐదు రోజులు.
పొద్దుమిరపకాయలు కోసి నిన్న మొన్న మొన్న మూడు రోజులు చూసినావాడ అడక కాయలు కోసి చూసినావాడ.
చాలేరాను.
కర్నూలు ఈనాడు కార్యాలయంపైన వైసీపీ నాయకులు దాడికి పాల్పడడం హేయమైన చర్య అంటూ టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తాటిరెడ్డి తులసిరెడ్డి అన్నారు. వైసీపీ కార్యకర్తల దాడుల వెనుక సీఎం జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని టీడీపీ జిల్లా కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ జర్నలిస్టులపైన ఈనాడు కార్యాలయ దాడిపైన నంద్యాల మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించాయి. టీడీపీ, జనసేన, సిపిఐ, సిపిఎం పార్టీలు మద్దతునిచ్చాయి.
నాయకులు ప్రజా రాజ్యాంగాన్ని అవహేళన చేస్తూ పత్రికా ఆఫీసులపైన, కార్యాలపైన దాడి చేయడం, ఫోటోగ్రాఫర్లపైన దాడి చేయడం, మొన్న రాప్తాడు సభలో ఫోటోగ్రాఫర్, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పైన దాడి చేయడం చాలా హేమనీయమైనటువంటిది. నిన్న కర్నూలులో ఈనాడు పేపర్ పైన దాడి చేయడం కూడా చాలా హేమనీయమైనటువంటిది, రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటిది. ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తులు ప్రజలకు మేలు చేయాలి కానీ ఏదో వార్తలు రాసిన ప్రజలకు స్వేచ్ఛ ఉంది, రాజ్యాంగం ప్రకారం పత్రికకు స్వేచ్ఛ ఉంది. ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆ వార్తలు రాసే అధికారం పత్రికలకు ఉంది. వాళ్ళ మీద రాసినారని ఇంకోటి రాసి మనసులో పెట్టుకొని ఇట్లా చేయడం చాలా దురదృష్టకరము. ఇటువంటి భవిష్యత్తులో జరగకూడదు. ఇట్లా చేస్తే వీళ్ళకి పుట్టగతులు ఉండవని చెప్పి తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఇలా.
లాస్ట్ టూ డేస్ నుంచి చూస్తున్నాం, జర్నలిస్ట్ మీద దాడి మీద దాడులు జరుగుతున్నాయి. ఇది ఏం కొత్తది కాదు. మీరు లాస్ట్ టైం కూడా చూశారు, డీజీపీ కార్యాలయం పక్కనే టీడీపీ పార్టీ ఆఫీస్ ఉంది. దాదాపు ఐదు వందల మంది వైసీపీ కార్యకర్తలు వచ్చి టీడీపీ కార్యాలయం మీద దాడి చేస్తే ఈ ముఖ్యమంత్రి ఏమంటాడు, ఆ మా కార్యకర్తలకి బీపీ వచ్చింది, సీఎం పైన ఏదన్నా చెప్తే దానికోసం వాళ్ళు దాడి చేశారంట. అంటే మీరు క్లియర్ ఇక్కడ అండర్స్టాండ్, వైసీపీ కార్యకర్తల వెనకాల ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ఈ సీఎంఏ ఉన్నాడు. సీఎం ఎంకరేజ్మెంట్ చేయకపోతే ఎవరన్నా ముందుకు రారు. మీరు ఎక్కడన్నా ఈ సీఎం ఖండించాడండి? ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి దాడుల మీద దాడులు జరుగుతున్నాయి. జర్నలిస్ట్ మీద దాడి, డాక్టర్ల మీద దాడి, ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళ మీద దాడి జరిగింది. ఎక్కడన్నా ఈ సీఎం ఖండించాడండి? ఎక్కడ ఖండించలేదు. ఇంకా ఏమంటాడు, రెచ్చగొడతాడు. ఏమంటాడు, ఆ మా వాళ్ళ మా మా మీద చెప్తే మా వాళ్ళకి బీపీ పెరుగుతుంది, దానికోసం వాడు దాడి చేస్తారంటాడు. ఇట్లాంటి ముఖ్యమంత్రి నేను అనుకుంటాను భారతదేశంలో ఎక్కడా లేదు. ఎందుకంటే మీరు చూస్తున్నారు, ప్రతి చోట ఏమన్నా వాస్తవం రాస్తే దాడులు చేస్తారు. మొన్న కూడా మా పైన కూడా సాక్షి వాళ్ళు రాశారు, మేము ఏమన్నా చెప్పామా? మేము దాన్ని ఖండించాం. మీరు అది కూడా వాస్తవం రాస్తే ఖండించాలి, లేకపోతే దాన్ని మీరు కోర్టుకి వెళ్ళాలి, లేకపోతే మీరు దాని గురించి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అది తప్పని చెప్పాలి. అంతే తప్ప ఒక ప్రెస్ని మీరు ఖండిస్తే ఎంతమంది అందరూ రాస్తారు, ఎంతమంది కొడతారండి మీరు? ఎంతమంది కొట్టలేరు. ఈసారి ప్రెస్ యాక్టివ్ ఉన్నాయి, సోషల్ మీడియా యాక్టివ్ ఉంది, యూట్యూబ్ యాక్టివ్, ఎంతమంది మీద దాడి చేస్తారు? కాలం పోయింది, పాతకాలం కాదు ఇది. ఈ ఖచ్చితంగా దీని మీద దాడులందరి మీద తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, సిపిఎం పార్టీ కానీ అందరు ఖండిస్తున్నారు. ఇంకా ఉన్న రెండు నెలలే, దానికోసం ప్రజలందరూ డిసైడ్ ఉన్నారు. ఏమంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఉనికి పుడుతుంది, ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏమైతుంది, ఇట్లా భయభ్రాంతులు చేసి ఓటింగ్కి వెళ్లకుండా చేస్తున్నాడు. ఏం కాదు, ఖచ్చితంగా పబ్లిక్ అంటే డిసైడ్ చేసినా అన్నారు, ఖచ్చితంగా నీకు గద్దె దింపుతారు, ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావు. Thank you.
ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడం ఖాయము అంటూ టీడీపీ సీనియర్ నేత సోమిశెట్టి వెంకటేశ్వర్లు జోస్యం చెప్పారు. బుధవారం కర్నూలు పట్టణంలోని ఏపీయూడబ్ల్యూజే చేపట్టిన నిరసన కార్యక్రమంలో మాజీ టీడీపీ జిల్లా అధ్యక్షుడు సోమిశెట్టి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. అనంతరం ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని వైసీపీ మోకలు జర్నలిస్టులపైన, పత్రికా కార్యాలయాలపైన రౌడీయిజం చేయడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ నాయకులు కూనీకోర్లుగా మారి టీడీపీ నాయకులను, కార్యకర్తలను భయాందోళనకు గురి చేస్తున్నారని ఆరోపించారు. కాబట్టి రానున్న ఎన్నికల్లో ప్రజలు ఈ రాష్ట్రం నుంచే తరిమి కొట్టడం ఖాయమని జోస్యం చెప్పారు.
దాడి చేయడం, ఈ దాడులంతా చూస్తూ ఉంటే పత్రికలనే మేము పోలీస్ స్టాప్ పెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బయటికి రాకుండా భయాందోళన సృష్టించడానికి మీరు భయాందోళన సృష్టిస్తున్నారా, రౌడీజం చేస్తున్నారా? మీ రౌడీజం ఎంత చేసినా ఒక్క నెలనే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది రౌడీ మూకలు పంపుతావో, రౌడీ మీకు నీకు కొత్త కాదు, చిన్నాయన చంపినోడు మీకు కొత్తనా, సొంత తమ్ము మీ నాయన తమ్ముని చంపినోరు మీరు, మీకు కొత్త కాదు కూనికోర్లు. ఇటువంటి కూనికోర్లకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎన్ని భయాందోళన సృష్టించినా, ఎన్ని భయాలు పెట్టినా ప్రత్యేక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు సిద్ధంగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నిన్ను ఇంటికి సాగనంపి ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. రౌడీ మీ కొరకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైనా మానుకోండి. పత్రికల్లో ఏదైనా వార్తలు వచ్చినప్పుడు జాతనైతే ఖండించండి, లేకుంటే వాళ్ళ మీద డెప్రవేషన్ సూట్ ఫైల్ చేయండి దమ్ముంటే. అంతేగాని ఆఫీసుల మీద దాడి చేస్తే మంచి పద్ధతి కాదు. ఈ రౌడీజాన్ని తగ్గించి ఇప్పటికైనా ప్రజాస్వామ్య పద్ధతులు పోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇటీవల కర్నూలు నగరంలో ఈనాడు కార్యాలయంపైన వైసీపీ పార్టీకి చెందిన గూండాలు చేసిన దాడిని ప్రజాస్వామ్యంపైన చేసిన దాడిగా పరిగణించి వైసీపీ గూండాలపైన క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించాలి అంటూ నంద్యాల ఎంఆర్ఓ గారికి వినతి పత్రాన్ని అఖిలపక్ష నాయకులతో కలిసి అందించి ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట రాస్తారోకో చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు మాట్లాడుతూ రాష్ట్రంలోని రాజ్యాంగాన్ని కాకుండా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నట్లుగా రాష్ట్రంలోని ప్రతిరోజు ఏదో ఒక మూల విలేకరులపైన దాడులు జరగడం సిగ్గుచేటని ఆరోపించారు. అనంతరం టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తాతిరెడ్డి తులసిరెడ్డి మాట్లాడుతూ విలేకరులపైన దాడి చేసి ప్రజాస్వామ్యానికి హానికరమని, ఈ దాడులు నియంత్రణ వాళ్ళ వైపు తీసుకువెళ్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నంద్యాల నాయకులు, వామపక్ష పార్టీల నాయకులు, ప్రజాస్వామ్యవాదులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో అమలు కాలేదు కాబట్టి ప్రజలు తీవ్రమైనటువంటి నిరసనతో వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అట్లే ఇసుక మాఫియా, భూ మాఫియా ఈ రాష్ట్రంలో జరుగుతున్న వాస్తవాలన్నింటినీ పత్రికా రూపంలో పత్రికా విలేకరులు వాటన్నిటిని వెలికి తీస్తా ఉన్నారు. అటువంటి వెలికి తీసేటువంటి సమస్యల్ని సర్దుబాటు చేసుకొని ఆ అటువంటి లోపాలని ఈరోజు తగ్గించుకోవాల్సినటువంటి ప్రభుత్వం పత్రికల మీద దాడి చేయడం అంటే ఇది ప్రజాస్వామ్యం మీద దాడి చేయడం తప్ప మరొకటి కాదు. ఈరోజు ప్రజా ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలుగా ఉన్నటువంటి పత్రికా స్వేచ్ఛను హరించివేయడం అంటే ప్రజాస్వామ్యాన్ని, స్వేచ్ఛను హరించివేయడం తప్ప మరొకటి కాదు. కాబట్టి జగను వైసీపీ కార్య కార్యకర్తల యొక్క నియంతృత్వ పోకడలను ఈరోజు మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. వైసీపీకి తగిన బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తన ప్రవృత్తిని, తన ప్రవర్తనను మార్చుకోవాలా. ఈరోజు దేశంలో అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగానికి విలువలు కట్టుబడి ఉన్నారా, లేదా జగన్ రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నాడా అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యవాదులు, ప్రజా సంఘాల నాయకులందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండించడంతో పాటు.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం పరిధిలోని శాంతినగర్ గ్రామ సమీపంలో మంగళవారం సాయంత్రం కూలీలతో వెళ్తున్న ఆటో బోల్తా పడి తిరుపతయ్య అనే వ్యక్తి మృతి చెందగా మరో ఏడు మందికి గాయాలయ్యాయి. ఆటో టైరు పగిలిపోవడంతో అదుపు తప్పి బోల్తా పడినట్లుగా ఆళ్లగడ్డ రూరల్ ఎస్ఐ నరసింహులు తెలియజేశారు. క్షతగాత్రులను ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. గుడి మల్కాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బ్రైన్ఫీల్డ్ అపార్ట్మెంట్లోని వ్యభిచారం చేస్తున్నారనే ఖచ్చితమైన సమాచారంతో పోలీసులు నిన్న సాయంత్రం సమయంలో Rhinefield apartment flat number two nought సిక్స్లో తనిఖీ చేయగా నైజీరియా దేశానికి చెందిన ముగ్గురు మహిళలతో పాటుగా జాన్ పాల్ అనే కస్టమర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులను న్యాయ నిమిత్తం కోర్టుకు తరలించారు.
ముగ్గురు కూర్చుంటే నాలుగో మనిషి ఎక్కడ కూర్చుందాం మనం?
ఒకరు వెనక కూర్చోబెడితే కూర్చో. వెనక కూర్చుంటావా?
వేసేసే అది భారతి.
ఆ.
आप जाओ अंदर अंदर।
एक के ऊपर एक
శ్రావణ.
మనీలో వస్తుంది.
ఇంకా పేపర్ నలుగురు ఉంటుంది కదా.
సరే.
हम लोग दोनों बाइक में
चलो
బాపట్ల జిల్లా చీరాల రైల్వే స్టేషన్ ఎదురుగా గల సాయికృష్ణ లాడ్జిపై నుంచి జారిపడిన వ్యక్తి మృతి చెందాడు. మృతుడు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకు చెందిన కరుణకుమార్గా పోలీసులు గుర్తించారు. మృతుడు కరుణకుమార్ భీమవరం అగ్రికల్చర్ ఆఫీసులో అటెండర్గా పనిచేస్తున్నారు. వేటపాలెంలోని తనపైన అధికారి ఇంట్లో శుభకార్యానికి వచ్చి స్థానిక సాయికృష్ణ రెసిడెన్సీలో రూమ్ తీసుకుని స్నేహితులతో కలిసి మద్యం సేవించాడు. ఫోన్ చేసేందుకు గాను రూమ్ నుంచి బయటకు వచ్చిన కరుణకుమార్ ప్రమాదవశాత్తు లాడ్జిపై నుంచి జారిపడి మృతి చెందాడు. మృతునికి భార్య, ఓ కుమార్తె కూడా ఉన్నారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా సిఐ శేషగిరిరావు తెలియజేశారు.
భీమవరం చెందినటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ముగ్గురు ముగ్గురు వ్యక్తులు వాళ్ళ అధికారి వేటపాలెంలో ఒక ఫంక్షన్ కోసం వస్తారు. వచ్చిన తర్వాత పదకొండు గంటలకి వీళ్ళు లాడ్జిలో రూమ్ తీసుకొని భోజనం చేసిన తర్వాత తెల్లవారుజామున మూడు గంటలకి వాళ్ళలో కరుణ్ కుమార్ అనే వ్యక్తి పైనుంచి బై మిస్టేక్ని కానీ దారి కానీ పడిపోయిన వ్యక్తిని ప్రస్తుతానికి అనుమా అనుమానిస్తున్నాము. రిపోర్ట్ తీసుకొని ఆఫీస్ దృష్టిలో పెట్టి కేసు కట్టి దర్యాప్తు చేస్తాము.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులోని వీరమ్మ తల్లి ఊరేగింపు మహోత్సవం రెండో రోజుకు చేరుకుంది. ఈ క్రమంలో భాగంగా నిన్న రాత్రి నుంచి పురవీధుల్లో భక్తుల సమక్షంలోని ఊరేగింపు ఆలయ కమిటీ ద్వారా నిర్వహించారు. భక్తులు అందరూ ఉయ్యాల ఉత్సవంలో పాల్గొన్నారు. అనంతరం అమ్మవారి ఆలయ ప్రవేశం చేశారు. భక్తులందరూ తమ కోరికలు తీర్చుకుంటూ ఎదురు దీపాలతో అమ్మవారికి నైవేద్యం పెడుతూ మొక్కులను తీర్చుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు వీరమ్మ తల్లిని దర్శించుకునేందుకు పోటెత్తారు. ములుగు జిల్లా లక్ష్మీపురం నుంచి మేడారం బయలుదేరారు సమ్మక్క భర్త పగిడిద్దరాజు. లక్ష్మీపురం మొదులుగూడెంలోని గిరిజన సాంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలికారు గిరిజనులు. భారీ బందోబస్తు మధ్య కొనసాగింది పగిడిద్దరాజు శోభయాత్ర.
హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని ట్రైబల్ వెల్ఫేర్ కార్యాలయంలోని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్న జగజ్యోతిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఆమెను కోర్టులో ప్రవేశపెట్టారు. జగజ్యోతి ఎనభై నాలుగు వేల రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు సోమవారం దొరికిపోయిన సంగతి తెలిసిందే. అనంతరం ట్రైబల్ వెల్ఫేర్ ఈఈ జగజ్యోతి ఇంట్లోని ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ నగదు ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. అలా మొత్తం ఆమె ఇంట్లోని ఎనభై ఐదు లక్షల నగదుతో పాటుగా నాలుగు కిలోల బంగారు ఆభరణాల్ని స్వాధీనం చేసుకున్నట్లుగా అధికారులు తెలిపారు. జ్యోతి ఇంట్లో ఇంకా సోదాలు కొనసాగుతున్నట్లుగా అధికారులు చెప్పారు.
बाहर में लेना फोटोज बाहर में लेना उनको एजाज फोटो बाहर में लेना फोटोज बाहर में लेना उनको एजाज फोटो।
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా దక్షిణ కాశీ ప్రముఖ పుణ్యక్షేత్రం ద్రాక్షారామంలోని అంగరంగ వైభవంగా శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం జరిగింది. వేద పండితుల నడుమ మంత్రోచ్చరణ మధ్య భీమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరిగింది. స్వామివారికి అమ్మవారికి తిరుమల తిరుపతి దేవస్థానం వారి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు రాష్ట్ర బీసీ మంత్రి చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ సమర్పించారు. స్వామివారి కళ్యాణంలో పాల్గొన్న కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, దేవాదాయ శాఖ అధికారులు, భక్తులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాశీగా పేరుగాంచిన ప్రముఖ శైవక్షేత్రము ద్రాక్షారామ భీమేశ్వర స్వామివారి క్షేత్రం. ఈ క్షేత్రంలో ఉన్న ప్రత్యేక విశేషం ఏమిటనంటే, ఏకకాలంలో ముగ్గురు మూర్తులు, ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యభగవానుడు, అలాగే మాణిక్యాంబా సమేతుడైనటువంటి భీమేశ్వరుడు, క్షేత్రపాలకుడైనటువంటి మహావిష్ణువు, లక్ష్మీనారాయణ స్వరూపులుగా ముగ్గురికి ఏకకాలంలో కళ్యాణం జరిగించేటువంటి ఒక విశేష దృశ్యాన్ని మనం కనులారా వీక్షిస్తున్నాం. గడిచిన నాలుగు సంవత్సరాలుగా, ఐదు సంవత్సరాలుగా పెరుమాళ్ల సేవలో తరించాం. ఈరోజు రాష్ట్ర మంత్రిగా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి దివ్యక్షేత్రాన్ని ఈ ప్రాభవాన్ని పెంచడానికి పలు విధాల నాకు లభించినటువంటి సమయంలో భక్తుడిలో భగవంతుడున్నాడని, భక్తుడిలోనే భగవంతుడు ఆసీనుడై ఉన్నాడని, ఆ భక్తుడి యొక్క సేవ మాత్రమే భగవత్ సేవని భావించి భక్తుల యొక్క సౌకర్యార్థం అనేక కార్యాలని చేపట్టడం, అవి నిర్విఘ్నంగా పరిసమాప్తం చేయడం చేయడం ద్వారా స్వామివారి అనుగ్రహాన్ని పొందినవాడుగా మరొకసారి స్వామివారి తిరుకల్యాణాన్ని వీక్షించడం, వీక్షించి ప్రజాప్రతినిధిగా ప్రజాశ్రేయ శ్రేయస్సుని భగవంతుడికి విన్నవించి ప్రజలకు శ్రేయస్సు కలిగేటట్టుగా అనుగ్రహాన్ని ప్రసాదించమని వేడడానికి ఈరోజు స్వామివారి యొక్క తిరుకల్యాణాన్ని వీక్షించడానికి కుటుంబ సమేతంగా రావడం జరిగింది.
ఓం నమః శివాయ. శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర దేవస్థానం ద్రాక్షారామ. ఈరోజు శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతూ జరగడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లన్నీ చేశాం. ఈ సంవత్సరం ప్రత్యేకమైన పూలాలంకారాలు కూడా చేశాం. అదేవిధంగా ఈ సంవత్సరం ఎన్నడూ లేని విధంగా స్టేజ్ డెకరేషను అలాగే ఏర్పాట్లు అన్నీ కూడా అత్యంత ఘనంగా చేశాం. ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడానికి జిల్లా నలుమూల నుంచి వేలాది సంఖ్య భక్తులు వస్తున్నారు, మీరు చూస్తున్నారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా అధికారులు అలాగే రాజకీయ నాయకులు ప్రముఖులందరూ కూడా విచ్చేస్తున్నారు. వారందరూ కూడా ఏ విధమైన అసౌకర్యాలు
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.